రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమం మరియు అభివృద్ధిని సమానంగా ముందుకు తీసుకువెళ్తోందని స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. శుక్రవారం రాపూరులోని మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మండల ప్రజల వద్ద నుండి పలు సమస్యలపై అర్జీలు స్వీకరించి సంబంధిత అధికారులకు సమస్యలపై త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వ అభివృద్ధిని పథకాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన అనుభవంతో కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని పొందుతూ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు కోటినాయుడు, తిరుపతి వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి ప్రసాద్ నాయుడు, సొసైటీ అధ్యక్షులు దంధులు వెంకటేశ్వర రెడ్డి, తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీడీఓ భవానీ, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న గతంలో జగన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్ని బ్యాంకుల్లో కూడా అప్పులు చేసి అప్పులు కట్టే పరిస్థితి కూడా లేకుండా ఉంటే, ఈరోజు మన ముఖ్యమంత్రి ఆయన ఎక్స్పీరియన్సు, ఆయన తెలివితేటలతో ఈరోజు కేంద్రం సహాయ సహకారాలు తీసుకొని ఈరోజు అన్ని రకాలుగా ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం ఇవన్నీ కూడా సమానంగా చేస్తూ, అందులో భాగంగా ఈరోజు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాస్పిటల్లో చూపించుకొని బిల్లులు తెస్తే వాటన్నిటికి కూడా ముఖ్యమంత్రి నిధి నుంచి ఫండ్స్ తెచ్చి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ పేదవాళ్ళ ముఖంలో ఆనందం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టితే బిల్లులు తెచ్చుకొని ఆ బిల్లులు ముఖ్యమంత్రి నిధికి ఇచ్చి ఆ డబ్బులు తెచ్చి చెక్కులు ఇస్తుంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఆనందంగా ఫీల్ అవుతూ ఉన్నారు. గతంలో ప్రభుత్వాల్లో ఎక్కడ కూడా ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పేదవాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ఈరోజు సర్వీస్ చేస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ, ఓ పక్క గతంలో వాళ్ళ కుటుంబంలో నలుగురు పిల్లలుంటే ఆ పిల్లలకు కూడా ఒకళ్ళకే వచ్చేది అమ్మఒడి అమ్మఒడి ఈరోజు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మన ముఖ్యమంత్రి వాళ్ళు అంతమందికి నలుగురున్నా ముగ్గురున్నా అందరికి కూడా ఈరోజు ఇస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు.